కోతికి జలతారు కుళ్ళాయి ఏటికి విరజాజి పూదండ విధవకేల ముక్కిడి తొత్తుకు ముత్తెంపునత్తేల అద్దమేమిటికి జాత్యంధునకును మాచకమ్మకు నేల మౌక్తికాహారముల్ క్రూర చిత్తునకు సద్గోష్ఠులేల రంకుబోతుకు ఏల రమ్యంపు నిష్ఠలు వావి ఏటికి దుష్టవర్తనునకు మాట నిలకడ సుంకరి మోటుకేల చెవిటి వానికి సత్కథా శ్రవణమేల భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నిజంగా చెప్పాలంటే కోతికి జరీ టోపీ, భర్త చనిపోయిన స్త్రీకి సన్నజాజి పూలదండ, ముక్కులేని వాళ్ళకి ముత్యాన్ని చక్కగా పొదిగిన ఒక ముత్యపు పోగు అవసరమా? అట్లాగే అద్దం అవసరమా? పుట్టుగుడ్డికి తను చూడలేడు కదా, అద్దం అవసరం లేదు. మాచకమ్మ అంటే కాపురానికి తగని వాళ్ళకి ముత్యాల దండలు అవసరమా? మంచి సంగతుల గురించి సభలు జరుగుతుంటే దుష్టబుద్ధి వాడికి ఏం పనికొస్తుంది? అట్లాగే చెడు ప్రవర్తన తిరిగే వాళ్ళకి అక్క చెల్లెలు అసలు వరసలు అవన్నీ తెలుస్తాయా? లంచగొండి ఒక మాట మీద నిలుస్తాడా? అలాగే చెవిటి వానికి ఎన్ని పుణ్యకథలు చెప్పినా కానీ అనవసరమే కదా అంటున్నారు. మాన్యంబులీయ సమర్థుండొక్కడు లేడు మాన్యముల్ చెరుప సమర్థులంతా ఎండినాయుళ్ళగో డిరిగింపడెవ్వడు వండినాయుళ్లకు ప్రభువులంతా ఇతడు పేదయటంచు నెరిగింపడెవ్వడు కలవారి సిరులెన్నగలరు చాలా తనయాలి చేష్టలన్ తప్పెన్నడెవ్వడు పరకాంత తప్పెన్న పెద్దలంతా ఇట్టి దుష్టులకధికారమిచ్చినట్టి ప్రభువు తప్పులటంచును పలుకవలెను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నరసింహ, మాన్యాలు ఇచ్చేవాడు ఒక్కడు లేడు, కానీ అటువంటివి ఏమన్నా మంచి కార్యాలు జరుగుతుంటే చెడగొట్టే వాళ్ళు ఎందరో ఉంటారు. పంటలు పండకుండా ఊళ్ళల్లో ఎంతో బాధపడుతున్న వాళ్ళ సంగతి చెప్పరు, కానీ పంటలు పండే ఊళ్ళ గురించి మాత్రం చాలా గొప్పగా చెప్తారు. పేదవాళ్ళని ఇతరు పేద అని మాత్రం చెప్పరు, కానీ ధనవంతులు బాగా డబ్బులు ఉంటే మాత్రం బాగా మెచ్చుకుంటారు. భార్యలు చేసే తప్పుని పట్టించుకోరు, ఎదురింటి పక్కింటి వాళ్ళ ఆడదాని చెడ్డతనాన్ని మాత్రం ఎత్తి చూపిస్తారు ఇటువంటి పెద్దలు. ఇటువంటి పాపులకు నిజంగా వాళ్ళది కాదు తప్పు, అధికారం ఇచ్చిన ప్రభువులదే తప్పు అంటున్నారు.